వారిని శ్రీ చెన్నయ్య గారు సత్కరిస్తారు. వారికి సెలవు కప్పుతారు. అద్దంకి శ్రీరామ్ కుమార్ గారు ఢిల్లీ ఆకాశవాణి వార్తా విభాగంలో 1990 దశకం తొలినాళ్ల నుంచి పనిచేశారు. తొలుత అనౌన్సర్గా, ఆ తర్వాత వార్తా సేకరణ సహాయకుడిగా న్యూస్ విభాగంలో విశిష్ట సేవలందించారు. జిఎన్ఆర్లో అనేక మంది వార్తా ప్రముఖులతో పనిచేసిన అదృష్టవంతులాయన. ఎందరో న్యూస్ డీజీల దీవెనలు పొందారు. అనంతరం 2005లో విజయవాడకు, తదనంతరం హైదరాబాద్ ఆకాశవాణి వార్తా విభాగంలో ప్రొడక్షన్ విభాగ బాధ్యతలు నిర్వర్తించి గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించారు. వీరు వార్తా వ్యాఖ్య జీవన స్రవంతి కార్యక్రమాల రూపకల్పనలో దిట్ట, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ కార్యక్రమాలకు ప్రజాదరణ గడించడంలో వీరి సేవలు విశేషమైనవి. రామ్ కుమార్ గారు తండ్రికి తగ్గ తనయులు. వీరి తండ్రి గారు అద్దంకి మన్నార్గా ప్రసిద్ధి పొందిన న్యూస్ రీడర్ అద్దంకి ఎంబర్ మన్నార్ గారు. అద్దంకి రామ్ కుమార్ గారు తన వృత్తి జీవితంలో ఎన్నో అవార్డులు పొందిన ఘనులు, సహృదయులు, స్నేహశీలి. వీరిని సత్కరించుకోవడం అంటే మమ్మల్ని